జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
జోహార్ రంగవల్లక్క, జోహార్ జార్జిరెడ్డి, జోహార్ చండ్ర పుల్లారెడ్డి, జోహార్ దేవన్న, జోహార్ భరతన్న, జోహార్ రంగవల్లక్క, జోహార్ చారు మజుందర్, జోహార్ చారు మజుందర్.
జోహార్, జోహార్. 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 జోహార్, జోహార్.
ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్నాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. ప్రధానంగా ఈ నవంబర్ నెలంతా కూడా మొత్తం అమరవీరులను తలుసుకుంటూ, ప్రస్తుతం నిన్న మొన్న ఎన్కౌంటర్ మొదలుకొని ఎన్కౌంటర్లో చనిపోయినటువంటి వేల మందిని తలుసుకుంటూ ఈ నెలంతా కూడా, నవంబర్ అంతా కూడా, ఎందుకంటే ఈ నెలలో చండ్ర పుల్లారెడ్డి, రంగవల్లక్క, అనేక మంది, రంగవల్లక్క అయితే బూటకపు ఎన్కౌంటర్లో చనిపోయింది, చండ్ర పుల్లారెడ్డి అయితే గుండెపోటుతో చనిపోయాడు, చాలామంది ముఖ్యులు బూటకపు ఎన్కౌంటర్లో చనిపోయారు. వాళ్ళందరినీ తలుసుకుంటూ ఏ భూమి కోసం, ఏ భుక్తి కోసం, ఏ దేశ విముక్తి కోసం సిపిఐఎంఎల్ పార్టీ ఏర్పాటు చేసి వారు త్యాగాలు చేశారో, మీరు త్యాగాలు వృధా కానివ్వం, మీ త్యాగాలు, మీ అమరత్వాన్ని మా భుజాలు వేసుకుని మోస్తాం. ఖచ్చితంగా ఈ ఆపరేషన్ కగార్ ఆపాలనేది ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం డిమాండ్. అలాగే ఈ నెల 11వ తారీఖు జగ్గంపేటలో అమరవీరుల సభ పెడుతున్నాం. అలాగే ఈ నెల 22ని రంపచోడవరంలో సభ, ఈ నెల 25ని రాజమండ్రిలో సభ, ఈ నెల 15వ తారీఖున కాకినాడలో సభ. ఎందుకంటే వేల మంది అమరవీరులు 1968లో ఎంఎల్ పార్టీ ఏర్పాటు చేశారు. ఇప్పుడు వరకు ఎందుకంటే రెండే రెండు వర్గాలు, ఒకటి దోపిడీ వర్గం, ఒకటి దోసుకుండే వర్గం, ఒకటి సంపన్న వర్గాలు, ఒకటి పేద వర్గం. ఈ పేదవాడికి భూమి కావాలా, భుక్తి కావాలనే ఆలోచనతో ఈ దేశం మార్పు రావాలి, పేదవాళ్ళ రాజ్యం రావాలని ఎంఎల్ పార్టీ ఏర్పాటు చేసి కొన్ని వందల మంది బూటకపు ఎన్కౌంటర్లో చనిపోయారు. వాళ్ళందరినీ కూడా తలుచుకుంటూ, వారి స్తూపాలు కట్టుకుంటూ, వాళ్ళ పాటలు పాడుకుంటూ, మీరు మీ ఆశయాలను ముందుకు తీసుకెళ్తాం, మీ సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్తామని చాటుతూ ఈ నవంబర్ నెలంతా కూడా అమరుల నెలగా ప్రకటిస్తూ ఉన్నాం.